Rajanna Sircilla జిల్లా నుండి ఉపాధి కోసం బహ్రెయిన్ వెళ్లి ప్రమాదవశాత్తు మరణించిన కుటుంబానికి Vemulawada ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఐదు లక్షల రూపాయల చెక్కును అందించారు. కోనరావుపేట మండలం బాబు సాయిపేట గ్రామానికి చెందిన బాబు మూడు నెలల క్రితం మట్టి పెల్లలు కూలి మరణించడంతో ఈరోజు ఐదు లక్షల చెక్కును అందించామని, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గల్ఫ్ బాధితులను ఆదుకుంటామని ఆది శ్రీనివాస్ తెలిపారు. మేనిఫెస్టో ప్రకటించిన విధంగా ప్రభుత్వం ఏర్పడిన వంద రోజుల్లో ప్రమాదవశాత్తు మరణించిన కుటుంబానికి రాష్ట్రంలోని తొలి చెక్కును అందించినట్లు తెలిపారు. గత పది సంవత్సరాలుగా గల్ఫ్లో రెండు వేల మంది మరణించినా కూడా గత ప్రభుత్వం పట్టించుకోలేదని, తమ ప్రభుత్వం రాగానే నియోజకవర్గంలో ఇద్దరికి ఎక్స్గ్రేషియా అందించినట్లు వివరించారు.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే అక్కడ ప్రమాదవశాత్తు మరణించిన వారి కుటుంబాలకు ఎక్స్గ్రేషియా ఐదు లక్షల రూపాయలు ఇచ్చి ఆ కుటుంబానికి భరోసాగా ఉంటామని చెప్పని ఇచ్చినటువంటి మాట ప్రకారం మరి ఇక్కడ కోనరావుపేట మండలం వేముల నియోజకవర్గంలోని బావుసాయిపేట గ్రామంలో మిత్రుడు బ్రతుకు తెరువు కోసం గల్ఫ్ దేశాలకు వెళ్ళి అక్కడ వారు ప్రమాదవశాత్తు మరణించడం, దళిత కుటుంబానికి సంబంధించినటువంటి బాగా వెనుకబడినటువంటి కుటుంబం మరణించిన నాడు కూడా మేము వచ్చి కుటుంబాన్ని పరామర్శించి అండగా ఉంటామని ఆనాడు చెప్పడం జరిగింది. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొదటి చెక్కుని ఈరోజు ఇక్కడ మరణించినటువంటి బొడ్డు బాబు గారి కుటుంబానికి వాళ్ళ భార్య అయినటువంటి శ్రీమతి శిరీష గారికి అందివ్వడం జరిగింది. గల్ఫ్కు వెళ్ళిన వారందరూ కూడా క్షేమంగా తిరిగి రావాలని మేము ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం. లేదు ఏదైనా ఇబ్బందులు ఇలాంటివి వచ్చి మరణించిన వారి కుటుంబాలకు ఈ తెలంగాణ ప్రభుత్వం అండగా ఉంటుందని మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇప్పుడే గల్ఫ్ కార్మికులకు సంబంధించిన నేతలు చెప్పడం జరుగుతుంది. బహుశా భారతదేశంలో మొట్టమొదటిది ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం, ఎక్కడైనా లక్ష రెండు లక్షల కంటే ఎక్కువ లేదు. అలాంటి మీరు ఐదు లక్షల రూపాయలు ఇక్కడ మాటిచ్చి తీసుకురావడం జరిగిందని చెప్పిన మాట చెప్తా ఉన్నారు. ఇంకా రాబో రోజుల్లో కూడా ఇప్పుడే గల్ఫ్ కార్మిక సంబంధించిన నేతలు కానీ ఈ ప్రాంతానికి సంబంధించిన నాయకులు కానీ ఇంకా మెరుగైనటువంటి విధానాన్ని తీసుకొని వచ్చి గల్ఫ్ కార్మికులకు అండగా ఈ ప్రభుత్వం ఉండాలని చెప్పి వారు చెప్పిన సూచనలను నేను గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని వెళ్ళి తప్పనిసరిగా ఆ కార్యక్రమాలు కూడా అమలయ్యే విధంగా చూస్తానన్న మాటని సందర్భంగా ఇస్తూ.